ఎంతో కమ్మనైన రొయ్యల కూర. ఈ రొయ్యల కూర వండడానికి ముందుగా రొయ్యల్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టాక ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని దీంట్లో వేసేయాలి. కొంచెం ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి రొయ్యల్ని. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై కానివ్వాలి రొయ్యల్ని. కొద్దిగా ఫ్రై అయితే దగ్గరికి అవుతాయి. ఇలా రొయ్యలు దగ్గరికి అయ్యాక వాటర్ అంతా రిలీజ్ అవుతుంది రొయ్యల నుంచి. ఇలా కొంచెం దగ్గరికి అయితే సరి సరిపోతుంది. కొద్దిగా ఫ్రై అయితే మనం ఆయిల్ కొద్దిగా వేసాము, అయినా వాటర్ ఎంత వాటర్ రిలీజ్ అయిపోయింది. రొయ్యల్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి పక్కకి. మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిగా మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేయాలి. ఆనియన్ వేసాక ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాక బగారాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం పే అల్లం పేస్ట్ ఆనియన్స్ కొద్దిగా లైట్గా ఫ్రై కానివ్వాలి. లైట్గా ఫ్రై అయ్యాక ఒక చిన్న సైజ్ టమాటో తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాక టమాటాని కూడా దీంట్లో యాడ్ చేయాలి. చిన్న టమాటో అయితే సరిపోతుంది, మరి ఎక్కువ వేస్తే టమాటో కూర అనేది తీయగా అవుతుంది. ఇలా కొద్దిగా టమాటా వేసాక పసుపు కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి కారం టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ యాడ్ చేశాక మనం ప్రాన్స్ని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని దీంట్లో యాడ్ చేసేయాలి. ఉప్పు మనం కొద్దిగా వేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం ప్రాన్స్ ఉప్పుగా ఉంటాయి, అందుకని ఉప్పు చూసి వేసుకోవాలి. ఉప్పు మనం కర్రీలో వేసుకున్నట్టు ఎక్కువగా వేసుకుంటే దీనికి ఎక్కువ అవుతుంది. కొద్దిగా చూసి ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక మనకు టేస్ట్కి తగ్గట్టు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టు లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరిగిస్తే కూర రెడీ.